విభజన చట్టం ప్రకారం తెలంగాణకు దక్కాల్సిన విద్యుత్ దక్కలేదని మాజీ మంత్రి, బీఆర్ఎస్ MLA Jagadish Reddy అన్నారు. సీలేరు విద్యుత్ ప్లాంటు కోసం ఏడు మండలాలను ఏపీలో కలుపుతున్నారని పేర్కొన్నారు. ప్రైవేటు కంపెనీల నుంచి కూడా విద్యుత్ కొనకుండా తెలంగాణపై కుట్రలు చేశారని విమర్శించారు.
రాష్ట్రం ఏర్పడిన నాడు పరిస్థితి అందరికీ తెలుసు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను మళ్ళీ కొత్త గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పరిశ్రమలు కావచ్చు, వాణిజ్యాన్ని కావచ్చు, సాగునీళ్ళకు కావచ్చు, తాగునీళ్ళకు కావచ్చు, ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఏ రకంగా ఎన్ని వేల మంది చచ్చిపోయారో మనకు తెలుసు.
జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు తనకు తెలిసిన సమాచారాన్ని పంపామని, కమిషన్ చేసిన వ్యాఖ్యలపై కూడా తన అభిప్రాయాన్ని తెలిపానని చెప్పారు.
రాష్ట్రం ఏర్పడిన నాడు మనకి ఇవ్వాలి యాభై మూడు శాతం పైన యాభై మూడు ఎనభై ఆరు శాతం మనకి ఇవ్వాలని, యాభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం మనకు, నలభై ఆరు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని చెప్పే చట్టంలో ఉన్నప్పటికీ కూడా, కేంద్రం చేసిన రీఆర్గనైజేషన్ చట్టంలో ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ కరెంటు మనకి ఇవ్వకపోగా, సీలేరు ఏదైతే మనకు వచ్చిందో పవర్ ప్రాజెక్టు ఆ ఏడు మండలాలలో కేవలం ఆ సీలేరు పవర్ ప్రాజెక్టును కొట్టేయడానికి ఏడు మండలాలు తీసుకొని ఏ రకంగా అయితే మన మీద కుట్ర జరుగుతుందో, అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉన్న ప్రైవేట్ కంపెనీల నుంచి విద్యుత్ కొందామంటే కూడా వాళ్ళని కూడా పిలిచి భయపెట్టించి తెలంగాణకు అమ్మొద్దు అని చెప్పి విద్యుత్ విషయంలో తెలంగాణ చక్రబంధంలో ఇరికేయాలన్న ఒక కుట్ర అక్కడి నుంచి జరుగుతుందో, మరి అటువంటి సందర్భంలో ఈ పీజీసీఎల్ లైన్ను కూడా ఏమాత్రం ఆలస్యం జరిగినా మనకు లేకుండా, అవసరం లేకున్నా పక్క రాష్ట్ర ప్రభుత్వం బుక్ చేసుకున్న పరిస్థితిలో.